రోడ్డు బాగుచేయాలనీ ప్లాకార్డుతో నిరసన తెలిపిన Alige Jeevan. నారాయణఖేడ్ నియోజకవర్గ పట్టణంలో మంగళ్పేట్ నుండి రాజీవ్ చౌక్ వరకు రోడ్డు పూర్తిగా చెడిపోయిందని స్థానిక ఎంపీ సురేష్ షెట్కార్, ఎమ్మెల్యే సంజీవరెడ్డిలు ప్రత్యేక చొరవ చూపి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని బహుజన ఉద్యమ నేత Alige Jeevan డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన ప్లాకార్డుతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. చర్యలు తీసుకోకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామని ప్రభుత్వంను హెచ్చరించారు.
నారాయణఖేడ్ నియోజకవర్గం ఈ యొక్క రోడ్డు ఏదైతే మంగళపేట నుండి రాజీవ్ చౌక్ వరకు తీవ్రంగా చెడిపోయింది. ఇది వెంటనే బాగు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజలకు, ప్రయాణికులకు చాలా ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. నిరసన తెలుపుతా ఉన్నాం. మున్సిపల్ అధికారులు కానీ, ఎమ్మెల్యే కానీ, సంజీవరెడ్డి గారు కానీ, ఎంపీ సురేష్ షెట్కర్ కానీ ఈ రోడ్డుకు శాశ్వత పరిష్కారం చూపించాలని మేము కోరుతా ఉన్నాం. ఇంత జరుగుతూ ఉంటే కూడా ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, మామూలుగా మొరం పోసి ఇది చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలకు చాలా తీవ్రంగా ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. దీని మీద ప్రభుత్వం వెంటనే దిగి రావాలి, స్పందించాలని కోరుతున్నాం. లేని పక్షంలో ఆందోళనలు అనేవి ఇంకా ఉధృతం చేస్తాం. ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము.
జై భీమ్.
ఓకేనా?